హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చి chicken curry గ్రేవీ గ్రేవీగా chicken curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా 1 కిలో చికెన్ని తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దానికి 1 స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు తగినంత, నిమ్మకాయ ఒకటి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చికెన్కి ఈ మసాలా అంతా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వీలైతే ఒక నైట్ అంతా పెట్టుకోండి, కుదరకపోతే ఒక గంట అన్నా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తర్వాత ఒక స్పూను జీడిపప్పు తీసుకున్నాను. దీనిలో కొద్దిగా గసగసాలు వేసేసి వీటిని కూడా ఒక గంట నానబెట్టుకోవాలి. నీళ్ళు పోసేసుకొని ఒక గంట నానబెట్టుకోండి. ఇప్పుడు మసాలాకి ఒక 2 ఇంచుల అల్లము, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 టమాటాలు, కొద్దిగా ఒక గుప్పుడు కొత్తిమీర, కొద్దిగా పుదీనా, చిన్నుల్లిపాయ రెబ్బలు ఒక 10-15 తీసుకోండి. ఇప్పుడు వీటిల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా అల్లం వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అల్లం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయినాక చిన్నుల్లిపాయ రెబ్బలు, టమోటాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి టమోటాలు, ఉల్లిపాయలు కొంచెం మగ్గించుకోవాలి. ఒక 5-10 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మగ్గిపోయినాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనాను కూడా వేసేసుకుందాము. కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇది కూడా కొంచెం మగ్గనిద్దాము. ఇవి తొందరగానే మగ్గిపోతాయి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో నూనె వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్లు నూనె వేసుకోవాలి. చికెన్కి నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి, అందుకని నేను కొంచెం ఎక్కువే వేసుకున్నాను. 2 బిర్యానీ ఆకులు, ఒక 2 ఇంచులు చెక్క, 3 యాలకులు, 4 లవంగాలు, ఒక ఎండుమిరపకాయ, 4 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకొని వేసుకున్నాను. వీటిల్ని నూనెలో కొంచెం వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కొద్దిగా నూనెలో ఫ్రై చేసుకుందాము. కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్నాం కదండి, చికెన్లో ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. చక్కగా కలిపేసుకొని మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. నూనెలోనే కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తం ఎగిరే వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ, టమోటా, కొత్తిమీర ఇవన్నీ మిక్సీకి వేసేసుకుందాము. జీడిపప్పు, గసగసాలు కూడా నానబెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి మిక్సీకి వేసుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలి. ఇది ఫ్రై అయిపోయింది. చక్కగా నూనె పైకి వస్తుంది చూడండి. ఇది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అవ్వాలి. ఇది మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని వేసేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాతే మసాలా వేసుకోవాలండి, లేకపోతే టేస్ట్ రాదు. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇలా గ్రేవీ వేసేసి ఒక 5-10 నిమిషాలు ఆ గ్రేవీతోనే ఉడకనివ్వాలి. ఇలా ఒక 5-10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూసుకొని నీళ్ళు వేసుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా పైకి వచ్చింది.
ఇలా గ్రేవీలో ఉడికిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు వేసుకుంటున్నాను. మీకు చిక్కగా కావాలంటే తక్కువ నీళ్ళు వేసుకోండి, కొద్దిగా పలుచగా షార్వాలా కావాలంటే కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకోండి. చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఇలా నీళ్ళు వేసుకొని కొంచెం సేపు ఉడికించుకుందాము. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. గ్రేవీ కూడా చక్కగా ఉడుకుతుంది. మసాలా వేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. అంతేనండి, chicken curry రెడీ అయిపోయింది. చూడండి, మీకు ఎలా కావాలంటే అలా, చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, పలుచగా కావాలంటే పలుచగా చేసుకోవచ్చు. ఇంకా చిక్కగా కావాలంటే ఇంకొంచెం ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి, ఇంకొంచెం దగ్గరికి ఎగురుతుంది. అంతేనండి, chicken curry రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి, అన్నంలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.